Welcome to RL13 News. విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గ పరిధి కోరమండల్ ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కాపుల ఆత్మీయ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర కాపు నాయకుడు వంగవీటి మోహన్ రంగ కుమారుడు వంగవీటి రాధాకృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా వంగవీటి రాధాకృష్ణ మాట్లాడుతూ రాష్ట్రంలో ఎన్నికలకు మరో వారం రోజుల సమయం ఉందని, ఈ వారం రోజులు అందరూ కష్టపడి పనిచేస్తే 5 ఏళ్ల పాటు ఇక్కడి ప్రజల సమస్యలను పరిష్కరించే బాధ్యత ఎమ్మెల్యేగా గణబాబు తీసుకుంటారని అన్నారు. రాష్ట్రంలో ప్రజా సంక్షేమమే లక్ష్యంగా ఏర్పడినది పార్టీల కూటమి కాదని, అది ప్రజా కూటమి అని అన్నారు. ప్రజలకు బటన్ నొక్కి ఇచ్చాను అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి ఎంత నొక్కారో చెప్పాలని ప్రశ్నించారు. వైసీపీ పాలనలో తమ ప్రాంతం అభివృద్ధిలో కుప్పకూలినట్లు మీ ప్రాంతం అన్యాయం కాకూడదని ఈ ప్రాంతానికి వచ్చానని అన్నారు. ఇక్కడి నియోజకవర్గంలో వైసీపీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థి ఓటర్లకు వేలాది రూపాయలు ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారని, అయితే పశ్చిమ ప్రజలంతా సైకిల్ గుర్తుపై ఓటు వేసి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థులుగా గణబాబు, శ్రీ భరత్లను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
ఆయనకి ప్రచారానికి రావాలని చెప్పి డిమాండ్ ఉంటే నేను కూడా 5వ తారీఖు అప్పటికే నిర్ణయించినటువంటి కార్యక్రమం మన పారిశ్రామిక వాడ ఆదివారం అయితేనే కానీ కార్మికులకి, మీ అభిమానులకి ఇక్కడ ఉంటుంది. ఉన్నది ఒకే ఒక ఆదివారం రాష్ట్రానికి, నెక్స్ట్ ఆదివారం క్యాంపెయిన్ చేయడానికి లేదు. మరి అలాంటిది ఆయన అక్కడి నుంచి వెంటనే నిన్న కన్ఫర్మ్ అయితే వారు బై రోడ్ రావడమే కాదు, ఇప్పుడే చెప్తున్నారు, మళ్ళీ తెల్లారి మళ్ళీ బై రోడ్లో వెళ్ళి చీరాల్లో అటెండ్ కావాలంటే తెలుగుదేశం పార్టీకి విజయానికి అకుంఠిత దీక్షతో ఈరోజు ఆయన చేస్తున్నటువంటి శ్రమకి ప్రతి ఒక్క కార్యకర్త, అభిమాని మరి ఏమిచ్చినా వారి రుణం తీర్చుకోలేము. ఎందుకంటే
చంద్రబాబు గారికి, వాళ్ళందరికీ మరింత బాధ్యతలు అప్పచెప్పే మీ చేసిన అభిమానులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఇంకా వారం ఉంది. వారం రోజులు మనం కలిసికట్టుగా పనిచేస్తే తర్వాత 5 సంవత్సరాల పాటు మనందరి సమస్యల మీద తప్పకుండా పరిష్కారం తీసుకొస్తారు గణబాబు గారు అని చెప్పి కూడా మీ అందరి సభాముఖంగా తెలియజేస్తాను. ఇలా చంద్రబాబు గారు నుంచోబెట్టారని చెప్పంటే మిగతా వాళ్ళకి సంబంధం లేదని చెప్పని కాదు. వాళ్ళకి మద్దతు తెలియజేసిన బీజేపీ కానీ, జనసేన పవన్ కళ్యాణ్ గారు కానీ వాళ్ళందరూ మద్దతు తెలియజేశారు. మనందరం కలిసికట్టుగా గెలిపించుకోవాలని చెప్పని అందరూ ఒక ఆశ, ఒక సంకల్పంతో ముందుకెళ్తా ఉన్నారు. ఇవాళ ఇది ఒక పార్టీ కూటమి కింద చూడాల్సిన అవసరం కాదు, ఇది ఒక ప్రజా కూటమి కింద చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు, అన్ని వర్గాల ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి మూడు పార్టీలు కలిసికట్టుగా ఇవాళ పోటీ చేస్తూ ఉన్నాయి. ఇక్కడ ఎంతమంది ఆడవాళ్ళు విచ్చేశారు, మిమ్మల్ని అందరినీ దయచేసి ఒకటే ఆలోచించమని కోరుతా ఉన్నాను. గత 5 సంవత్సరాల్లో నిత్యావసర సరుకుల ధరలు ఎంత పెరిగినాయి అని చెప్పని ఆలోచించమని చెప్పి అంటా ఉన్నాను. ఓ పక్కన జగన్ రెడ్డి గారు మీ అందరికీ సంక్షేమం అందజేశారని చెప్పి అంటా ఉన్నాడు. 2,70,000 కోట్లు మీ అందరికీ అందజేశారని చెప్పి అంటా ఉన్నాడు. అలాగే ఎంత నొక్కేశాడో కూడా ఒకసారి చెప్తే బాగుంటుందని చెప్పని కూడా కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే ఈ ప్రాంతం నుంచి అత్యధికంగా అమరావతి ప్రాంతాన్ని మొత్తం నాశనం చేశారు. మళ్ళీ మీ ప్రాంతానికి వచ్చి మీ స్థలాలు లాక్కోవడానికి సిద్ధమవుతూ ఉన్నారు. మీరందరూ దానికి సిద్ధమైతే ఆయనకి మద్దతు తెలియజేయండి. ఇవాళ ఈయన మీద, గణబాబు గారి మీద అవతల పోటీ చేస్తుంది ఎవరు అని చెప్పంటే వాళ్ళు ఎవరు మొహం కాదు, జగన్ రెడ్డి బొమ్మ చూస్తే ఎవరైనా సరే భయపడిపోయి పారిపోయే పరిస్థితి వచ్చింది ఇవాళ ఇది. ఎందుకంటే ఒక పక్కన జనమా జగనా అని చెప్పంటే జనం ముఖ్యమైతే కూటమి విజయం తథ్యం అని చెప్పని కూడా మీ అందరి సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. లెక్కలాపు చెప్పేవాడికి ముఖ్యమంత్రి పదవి అక్కర్లేదు. ఆయనకి పక్కన ఆడిటర్ గారు ఉండేవాళ్ళు. ఆయన ఆడిటర్ గారికి.